అంటే ఆడనొచ్చి మనం వీడియో తీ.
ఇబ్బంది అంటే నువ్వు సెల్ఫీ తీరా.
సెల్ఫీ వద్దు. Good morning friends, happy Sankranti to all. సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఎప్పుడు మా టీం మాకు ఇలా తోటల్లో సెల్ఫ్గా ఏదైనా డిష్ ఒకటి ప్రిపేర్ చేసుకొని బిర్యానీ అన్నీ చేసుకోవడం మాకు అలవాటు. సో ఈ సందర్భంగా ఈ 2025 సంక్రాంతిని కూడా డిఫరెంట్గా చేయాలని తమ్ముడు అంపోల్ సతీష్ ఆధ్వర్యంలో ఈరోజు చికెన్ దమ్ బిర్యానీ ఇక్కడ తయారు చేయడం జరుగుతుంది. సో తమ్ముడు చికెన్లో స్పెషలిస్ట్. సో ఈ విధంగా ఈ సంక్రాంతి మేము ఎంజాయ్ చేస్తున్నాం. సో మీరు కూడా డిఫరెంట్గా ఏదైనా చేస్తే డిఫరెంట్గా ఉండాలి, నార్మల్గా ఉండకూడదు. డిఫరెంట్గా చేసుకోండి. ఈ తోట, ఈ పరిసరాలు, ఈ తోట తీరా బస్సు ఒకసారి తోట తీ. చూడండి, ప్రకృతి సిద్ధమైన ఈ ప్రకృతిని ఎంజాయ్ చేస్తూ ఇలాంటి తోటలో వంట వండుతూ ఆ వంటను మనం ఆరగించడం అనేది ఒక అద్భుతం.
అలాగే ఉంచు.
అలాగే మా ఇతరాలు కూడా ఉన్నాడు, వీడియో చేస్తున్నాడు, కానీ కనిపించట్లేదు. రాజు, ఇటు రాజు. చూడండి, ఈయన మా రాజు ఇంతవరకు వీడియో తీశాడు. ఈయన కూడా అత్యద్భుతంగా వంటల స్పెషలిస్ట్. వీళ్ళందరి సమక్షంలో అత్యద్భుతంగా డిష్ అనేది రావడం జరుగుతుంది. Happy Sankranti friends.
Happy Sankranti.
Happy Sankranti.
జై శ్రీరామ్.